రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
దానికి మహేష్, ఇందులో సలహా ఇవ్వడానికి ఏముంది ప్రభు? ఆ 8,000 మంది సైనికులను నాకు అప్పగించండి. నేను ఆ ప్రాంతంలో శాంతి భద్రతలు సంరక్షణకు, ప్రజల రక్షణకు ఉపయోగించి వారి దాడులను ఎదుర్కొని కొన్ని నెలలు వారిని నిలువరిస్తాను. ఈలోపు మీరు తగిన సైన్యాన్ని సిద్ధం చేయండి. ఆ తర్వాత మనమే ఆ పర్వత శ్రేణులు గాలించి వారిని పట్టుకుని శిక్షిద్దాం అని అన్నాడు. ఇన్నేళ్ల తర్వాత నిన్ను కలుసుకున్నాను, కాని వెంటనే నిన్నిలా దూరం చేసుకోవడం నాకిష్టం లేదు మహేష్. మరేదైనా సలహా ఉంటే చెప్పు. ఇలాంటి పరిస్థితుల్లో వేరే సలహా ఏమీ లేదు ప్రభు. మీరు ఆ 8,000 మంది సైనికులను నాతో పంపించండి. అక్కడ జరుగుతున్న అరాచకాలు ఆపుతూ ఉంటాను. ఆ తర్వాత మీరు తగినంత సైన్యాన్ని సిద్ధం చేసి పంపించండి. ఆ అసఫ్ జాహీలను బంధించి మీకు అప్పగిస్తాను అని మహేష్ అనటంతో వేరే దారి లేక జలాలుద్దీన్ ఆ 8,000 మంది సైనికులకు మహేష్ని అధిపతి చేసి ఖైబర్ ఫంక్తువా ప్రాంతంలోకి పంపించాడు. మహేష్ కేవలం ఆ 8,000 మంది సైనికులతో ఖైబర్ కనుమల ప్రాంతంలోకి వెళ్లి 6,000 మంది సైనికులను ఆ ప్రాంతంలో ముఖ్యమైన దారుల వెంట పట్టణాల వద్ద కాపలాగా నిలిపి 2,000 మంది సైనికులతో తాను ఆ ప్రాంతంలో అంతా కలియతిరుగుతూ అవసరమైన చోట విడిది చేస్తూ అసఫ్ జాహీల దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతూ కొంతకాలం వారి ఆగడాలకు మహేష్ అడ్డుకట్ట వేయగలిగాడు. ఖైబర్ కనుమల ప్రాంతంలో కొరకరాని కొయ్యగా మారి తిరుగుబాటు చేసిన అసఫ్ జాహీలను దాదాపు అదుపు చేయగలిగిన మహేష్ను, అతడి పనితనాన్ని ప్రశంసించడానికి ఒకరోజు జలాలుద్దీన్ అతి తక్కువ మంది అంగరక్షకులతో మహేష్ విడిది చేసిన ప్రాంతానికి హఠాత్తుగా వచ్చాడు. జలాలుద్దీన్ని అక్కడ చూడగానే మహేష్ ఆశ్చర్యానికి బదులు కొంత కంగారు పడ్డాడు. అతడి కంగారును గమనించిన జలాలుద్దీన్, ఏమైంది మహేష్, ఎందుకలా కంగారు పడుతున్నావు అని అడిగాడు. ప్రభు, ఇక్కడ ఎక్కడ చూసినా శత్రువులు చుట్టుముట్టి ఉన్నారు. పైగా శాంతి భద్రతల స్థాపన ఇంకా పూర్తి కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు తగినంత సైన్యం రక్షణ లేకుండా ఇక్కడికి రావడమే నా కంగారుకు ప్రధాన కారణం. సాధ్యమైనంత త్వరగా మీరిక్కడి నుంచి బయలుదేరి రాజధాని నగరమైన లాహోర్ పట్టణానికి చేరుకోండి.
ఇక్కడ ప్రతీక్షణం మేము ప్రమాదంతో యుద్ధం చేస్తున్నాం. ఇలాంటి సమయంలో మీరు తగిన రక్షణ లేకుండా ఇక్కడికి వచ్చారన్న విషయం అసఫ్జాహీలకు తెలిస్తే చాలా ప్రమాదకరం. మీరు ఈరోజే, కాదు కాదు, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను అని అనటంతో జలాలుద్దీన్ ఆ మాటకు ఆశ్చర్యపడి, మహేష్, నువ్వు నాతో ఉన్నంతవరకు నాకేమవ్వదు. నువ్విక్కడ ఎలా పనిచేస్తున్నావో తెలుసుకునేందుకు కనీసం లాహోర్లో ఎవరికీ చెప్పకుండా వచ్చాను. కాని ఇంత ప్రశాంతంగా భూతల స్వర్గమా అన్నట్టున్న ఈ ప్రాంతంలో నువ్వుండగా నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. నువ్వు కంగారు పడకు అని జలాలుద్దీన్ నిర్మలంగా మాట్లాడటం మహేష్కు కొంచెం కూడా ఇష్టం లేదు. ప్రభు, ఇక్కడ శత్రువులను ఇంకా బంధించలేదు. వారు మనల్ని వేటాడేందుకు మంచి అవకాశం కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో అంత భద్రత లేకుండా మీరిక్కడికి వచ్చిన విషయం వారికి తెలిస్తే చాలా ప్రమాదకరం. ఇది మన రాజ్యాన్ని మొత్తం సంక్షోభంలోకి నెట్టే పరిస్థితి తలెత్తొచ్చు. ఇంకా మీరు ఏం మాట్లాడకుండా వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి రాజధాని నగరానికి వెళ్దాం పదండి. ఇక్కడున్న 8,000 మంది సైనికులతో మీకు రక్షణగా ఈ పర్వత ప్రాంతాలను దాటించి మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లే వరకు మీతో వస్తాం. మీరు వెంటనే ఇక్కడి నుండి బయలుదేరమని కోరుకుంటున్నాను అని మహేష్ అనటంతో 2-3 రోజులైనా అక్కడ గడుపుదామనుకున్న జలాలుద్దీన్ నిరాశతో వెనుతిరిగాడు. మహేష్ తన వద్ద 8,000 మంది సైనికులను సమీకరించి మహారాజును ఖైబర్ కనుమలను దాటించేందుకు ప్రయాణమయ్యారు. వీళ్లు మాట్లాడుకుంటుంది మొత్తం విన్న ఒక ముసుగు వ్యక్తి పరుగులాంటి నడకతో అక్కడ్నుంచి వెళ్లి కొండగుహల్లో అవకాశం కోసం ఎదురుచూస్తున్న వారి నాయకుడికి తగినంత రక్షణ లేకుండా హిందుస్థాన్ మహారాజైన జలాలుద్దీన్ అక్కడికి వచ్చిన విషయం చెప్పడంతో వారి నాయకుడు జలాలుద్దీన్ని బంధించడానికి లేదా అవసరమైతే పూర్తిగా అతన్ని చంపేయడానికి కూడా ఇదే మంచి అవకాశం అనుకుని అతడు కూడా తన అనుచరులనందరినీ కూడదీసుకుని జలాలుద్దీన్పై దాడి చేసేందుకు అనువుగా ఉన్న మలందరాయ్ కనుమల ప్రాంతంలో వెళ్లేదారి చుట్టూ గల పర్వతాల మీద గల రాళ్ల వెనుక విల్లంబులు, తుపాకులతో జలాలుద్దీన్ రాక కోసం కసిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ అవకాశం వారికి ఆ రోజు కాస్త చీకటి పడుతూ ఉందనగా రానే వచ్చింది. కొన్ని రోజులుగా తమకి తరచూ అడ్డు తగులుతున్న మహేష్ మరియు తమకు శత్రువైన మహారాజు జలాలుద్దీన్లను చూడగానే ఒకే దెబ్బకు రెండు పిట్టలనుకుంటూ వారు తాము నిర్ణయించుకున్న ప్రాంతానికి ఎప్పుడెప్పుడొస్తారా అని ఆతృతగా అసఫ్జాహీల నాయకుడు ఎదురుచూశాడు. దాడి చేయాలని నిశ్చయించుకున్న ప్రాంతానికి రాగానే ఆ నాయకుడు తమ వారికి దాడి చేసేందుకు సైగ చేశాడు. అంతే, క్షణంలో అతడి అనుచరులందరూ బాణాలు, తుపాకులతో జలాలుద్దీన్ సైనికుల మీద విరుచుకుపడ్డారు. ఆ హఠాత్పరిణామానికి మహేష్ అతడి సైనికులు తేరుకొని ప్రతిదాడి చేసేలోపే చాలామంది సైనికులను వారు కోల్పోయారు.
మహేష్ ముందుగా కొంతమంది సైనికులను ఒక రక్షణ వలయంలా ఏర్పాటు చేసి జలాలుద్దీన్ను ఆ వలయం మధ్యలో ఉంచి పొడవైన డాలులతో పైన మరియు పక్కల్లో అడ్డుగా నిలిపి ఒక ఉక్కుకోటను నిర్మించి దాని చుట్టూ తాను మిగిలిన సైనికులను నిలిపి అసఫ్జాహీలను ఎదురించాడు. అసఫ్జాహీలు ఎత్తైన ప్రదేశంలో ఉండటం వల్ల ఆ పోరులో వారిదే పైచేయైంది. వారి తుపాకుల దెబ్బకు, బాణాల దెబ్బకు మహేష్ సైన్యం క్రమక్రమంగా తగ్గిపోవడం ప్రారంభమైంది. అది గమనించిన మహేష్ కొందరు సైనికులను పిలిచి, ఇక ఇక్కడ మిగిలున్న మన వారితో పోరాటం చేసి అసఫ్జాహీలను గెలవటం అసాధ్యం. మీరు వెళ్లి దగ్గర్లో ఎక్కడైనా విడిది చేసిన మన ఇతర సైనికులను కలిసి వారిని సాధ్యమైనంత త్వరగా ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పి రాజముద్ర కలిగిన ఒక ఉంగరం వారికి ఇచ్చి పంపాడు. వారిక్కడ ఏర్పడిన ప్రమాదకరమైన పరిస్థితిని వివరించి వేరే ప్రాంతంలో విడిది చేసిన తమ సైనిక బలగాలు కలవటానికి గుర్రాలను పరుగుపెట్టించి అక్కడ్నుంచి వేగంగా వెళ్ళిపోయారు. వారలా వెళ్ళగానే ఆ దళమిక్కడికి రావటానికి కనీసం ఈ రాత్రి సమయమంతా అవసరమవుతుంది. అప్పటి వరకు మిగిలున్న ఇంత తక్కువ మందితో మహారాజును కాపాడ్డం ఎలా అని ఆలోచిస్తూ చుట్టూ పరికించి చూశాడు మహేష్. ఆ పర్వత శ్రేణుల్లో వెల్లువలా తమ మీదకు వచ్చి పడుతున్న అసఫ్జాహీలను కలియజూశాడు. అలా చూస్తూ ఉండగానే ఒక పర్వతం మీద కాస్త ఎత్తైన ప్రదేశంలో ఒక గుహ కనబడింది. ఆ గుహ ముఖద్వారం వద్ద తాము నిలబడితే కబురు పంపిన దళం వచ్చే వరకు వీరితో పోరాటం సాగించొచ్చని ఆలోచించి జలాలుద్దీన్ చుట్టూ ఉన్న సైనికులను పర్వతం మీదున్న గుహవైపుకు వెళ్లమని చెబుతూ వారికి ముందర తాను మరికొంతమంది సైనికులు నిలబడి ఎదురు వస్తున్న అసఫ్జాహీలను చంపుతూ ఆ గుహవైపుకు కదిలి వెళ్లారు. అలా మహేష్ దళం ఆ గుహవైపుకు వెళ్లటం గమనించిన అసఫ్జాహీల నాయకుడు ఎలాగైనా మహేష్ దళాన్ని ఆపడానికి ప్రయత్నాలు తీవ్రతరం చేశాడు. కాని వారిని ఆపడం కాస్త కష్టమవుతుంది. దాంతో ఇక తప్పక తనతో పాటు తెచ్చుకున్న ఒక ఫిరంగిలో మందుగుండు కూరి అందులో వేసి గుంపుగా కదిలి వెళ్తున్న మహేష్ దళం వైపు గురిపెట్టి దాన్ని పేల్చాడు. అంతే, ఆ ఫిరంగి గుండు దెబ్బకు జలాలుద్దీన్ చుట్టూ రక్షణగా ఉన్న సైనికుల వలయ కవచం చెల్లాచెదురైంది. దాంతో ఇక తప్పక జలాలుద్దీన్ కూడా చేతికి అందిన కత్తొకటి తీసుకుని శత్రు సంహారానికి పూనుకున్నాడు. దాంతో అతడి చుట్టూ ఉన్న సైనికులు కూడా ఉత్తేజితులై శత్రువులను చంపటం మొదలుపెట్టారు. ఆ ప్రాంతమంతా జలాలుద్దీన్, మహేష్ మరియు వారి సైనికుల వీరవిహారంతో అసఫ్జాహీల శవాల కుప్పగా మారిపోయింది. అది గమనించిన అసఫ్జాహీల నాయకుడు మరొక్కసారి తన ఫిరంగిలో మందుగుండు కూర్చి అందులో నింపి మళ్లీ దాన్ని పేల్చాడు. ఈసారి పేల్చిన గుండు వృధా అవలేదు. అది జలాలుద్దీన్కి అతి సమీపంలో పేలింది. ఆ పేలుడికి లేచిన దుమ్ములో కొట్టుకొని వచ్చిన వస్తువేదో జలాలుద్దీన్ తలకు తగిలింది. దాంతో అతడు స్పృహ తప్పి పడిపోయాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అతణ్ణి ఆ గుహలోపలికి తరలించి అతడి పరిస్థితిని గమనించారు.
అతడు తగిలిన దెబ్బకు స్పృహ తప్పి పడిపోయాడు. అంతేకాని ప్రాణాలకు ప్రమాదం లేదని నిశ్చయించుకుని అతడిని అక్కడే పడుకోబెట్టి సైనికులందరూ ఆ గుహ ముఖద్వారం వద్ద రక్షణ వలయంగా నిలబడి తమ వైపు వస్తున్న శత్రువులను ఎదిరించటానికి తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సిద్ధమయ్యారు. దాంతో అసఫ్ జాహీలు ఎంత ప్రయత్నించినా వారు గుహలోకి వెళ్లలేకపోయారు. అసఫ్ జాహీల నాయకుడు తమ వారినందరినీ ఆ పర్వతం నుండి కిందకు దిగి రమ్మని ఆజ్ఞ చేశాడు. దాంతో అక్కడ పోరాడుతున్న ఆ తెగవారందరూ పోరాటాన్నాపి ఆ పర్వతపాదం ప్రాంతానికి చేరుకున్నారు. తమ నాయకుడు తమనందరినీ వెనక్కి రమ్మని ఏం చేయబోతాడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నవారు చూస్తుండగానే ఒక దివిటి సాయంతో ఆ పర్వతానికున్న గడ్డికి నిప్పు పెట్టాడు. అలా కొండలకు నిప్పు పెట్టటం వల్ల ఆ అగ్గి కార్చిచ్చుగా మారి తమ స్థావరాలను కూడా నాశనం చేసే అవకాశం కూడా ఉండటంతో అతడు చేసిన మూర్ఖమైన పనికి తన అనుచరులు కూడా భయపడ్డారు. కాని చేసేదేమీ లేక చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారు. ఆ పర్వతం మీదున్న గడ్డి చెట్లను కూడా ఆరగిస్తూ ఆ అగ్ని కార్చిచ్చుగా మారుతూ ఆ పర్వతాన్ని క్రమక్రమంగా ఆక్రమించేస్తూ వెళుతుండగా మహేష్ అతడి సైనికులు కూడా ఏం చేయాలో పాలుపోక నిశ్చేష్టులై నిలబడిపోయారు. అప్పుడే ఎవ్వరూ ఊహించని రీతిలో ఆకాశంలో చిరుజల్లులు మొదలయ్యాయి. ఆ చిరుజల్లులు ఒక ఉధృతమైన వర్షంగా మారి క్రమంగా పెరుగుతూ ఉన్న కార్చిచ్చును, దాని ద్వారా మహారాజును చంపాలనుకున్న అసఫ్జాహీల నాయకుడి ఆశలను కూడా బూడిద చేసేసింది. కాలం కాని కాలంలో హఠాత్తుగా వచ్చిన ఆ వర్షాన్ని వింతగా చూస్తూ అసఫ్ జాహీలు తమ మందుగుండు సామాగ్రిని, తుపాకులను వర్షం నీరు నుంచి తడవకుండా చూసుకోవాలనేదే మర్చిపోయారు. ముందుగానే తీవ్రమైన చలి ఉండే ప్రాంతమదే. దానికి తోడు అందరూ వర్షానికి తడవటం వల్ల వారి దవడలు ఎంత అదిమి పెట్టుకోవాలని చూసినా అవి కటకటా శబ్దం చేస్తూ వనకటం మొదలైంది.